హాయ్ అండి, ఈరోజు పచ్చిమిర్చి కారంతో చికెన్ వండుతా. నేను వండే చికెను పావు కేజీకి ఎక్కువ, హాఫ్ కేజీకి తక్కువ. ఈ స్పూన్తో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. ఇందులో ఇప్పుడు పచ్చే ఫస్టే కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకుందాము. ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్న. ఇప్పుడు పసుపు వేసుకుందాము. ఉల్లిపాయ వేగేదాకా కలుపుకోవాలి. దోరగా వేగాలి ఉల్లిపాయ. ఉల్లిపాయ ఇట్లా వేగినాక ఇప్పుడు ఒక మీడియం సైజు టమాటో కట్ చేసుకున్న ఇది వేసుకుందాము. ఇది కూడా కలుపుకోవాలి. ఇప్పుడే దంచి పెట్టుకున్న అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఇది కూడా కలుపుకుందాము వేగేదాకా. ఈ టమాటో కొంచెం మెత్తగా కావాలి. ఇట్లా వేగాలి ఉల్లిపాయ టమాటా. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం ఇందులో. చికెన్ను కలుపుకుందాము.
సాల్ట్ వేసుకుందాము. నేను ఇప్పుడు పచ్చిమిర్చి ఒక పది నుండి పన్నెండు పచ్చిమిర్చి పట్టిన. ఈ పావు కేజీ కొంచెం ఎక్కువ చికెను, హాఫ్ కేజీ కొంచెం తక్కువ. అందులో కొంచెం సాల్ట్ వేసి పట్టిన. అందుకే ఇప్పుడు ఒక సగం స్పూన్ కంటే ఎక్కువ వేసిన సాల్ట్, అందులో ఒక సగం స్పూన్ వేసిన. మొత్తం స్పూన్ కంటే ఎక్కువ అవుతుంది, సరిపోద్ది. టేస్ట్ చూసినాక వేసుకోవచ్చు. ఇదంతా కొంచెం వేగాలి. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఇదంతా ఇట్లా కలిసేదాకా కలుపుకోవాలి. చికెను ఇట్లా కొంచెం వాటర్లో ఉడకాలి. ఇందులో ఊరుతాయి కదా, ఊరిన వాటర్లో కొద్దిసేపు ఉడకాలి చికెను. ఇట్లా ఈ నూనెలా ఇందులో ఊరిన వాటరు ఉంటాయి కదా, ఇందులో కొద్దిసేపు ఉడకాలి. ఉడికింది. ఇట్లా ఉడికినాక ఇప్పుడు నేను ఫస్ట్ పచ్చిమిర్చి పట్టుకొని పెట్టుకునేది. ఒక పది నుండి పన్నెండు పచ్చిమిర్చి పట్టిన, కొద్దిగా సాల్ట్ వేసి పసుపు వేసేది ఉండే వేయలే కొంచెము. ఇప్పుడు ఇది కలుపుకోవాలి. ఇక ఇందులో వాటర్ వేయవలసిన పని లేదు. దగ్గర ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. ఈ పచ్చిమిర్చితో చికెన్ ఫ్రై చేసుకోవడం, పచ్చిమిర్చి కారంతో రెండు ముక్కలు వేసుకుంటే సరిపోద్ది, అన్నం అంతా తినొచ్చు. ఇదంతా ఉడకాలి.
ఈడ పెట్టానా?
కలుపుకుంటూ ఉండాలి ఊకే, ఇది అడుగంటుకోకుండా కలుపుకుంటే చికెను ఈ కారంతో ఉడకాలి. ఉడికినప్పుడే మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుందాం.
ఎందుకు పోయానా?
మళ్ళీ ఒకసారి కలుపుకుందాము.
ఇప్పుడు ఇందులో ధనియాల పొడి, ఇది అన్ని మసాలాలు వేసి పట్టిన ధనియాల పొడి, యాలకులు, లవంగాలు, చెక్క, సాజీర, గసాల, రెండు మిరియాలు అన్నీ వేసి పట్టిన మసాలాది. ఒక స్పూన్ కంటే కొంచెం తక్కువ వేసిన, అది పెద్దది కాబట్టి టీ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. చికెన్ మసాలా ఇది హాఫ్ స్పూన్ వేస్తున్నా సరిపోద్ది. ఇదంతా కలుపుకొని కొద్దిగా స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇది కలుపుకుంటూనే ఉండాలి దగ్గర ఫ్రై అయ్యేదాకా. ఇందులో నేనేం వాటర్ వేయలే కదా, అందుకే స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే అడుగంటుకుంటుంది, ఉడకదు చక్కగా. పీసులకు ఉప్పు కారం అన్నీ పట్టాయి, అందుకే చిన్నగా స్టవ్ సిమ్ సిమ్లో పెట్టుకొని ఇది ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇట్లా ఉడుకుతుంటే కలుపుకుంటూనే ఉండాలి. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇంకా దగ్గర పడాలి, ఇది దగ్గర ఉడకాలి, మంచిగా ఫ్రై కావాలి. ఈ సూపు కనపడకుండా ఫ్రై కావాలి. మళ్ళీ కలుపుకుందాము. చూడండి దగ్గర ఫ్రై అయింది కదా, ఇంకా కూడా కావాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము ఇందులో. ఈ కొత్తిమీర కూడా కొద్దిసేపు ఉడకాలి. ఈ కొత్తిమీర ఉడికేసరికి ఈ చికెన్ కూడా దగ్గర ఫ్రై అవుతుంది, సరిపోద్ది.
ఈ కొత్తిమీర కూడా ఉడికింది, చికెన్ కూడా ఉడికింది. ఇట్లా దగ్గర ఫ్రై అయితే అయిపోద్ది, సరిపోద్ది. చాలా చాలా టేస్ట్గానైతే ఉంటుందండి ఇట్లా వండుకుంటే. మీరు ఇంతవరకు ఎవరైనా వండుకొని వాళ్ళు ఉంటే వండుకోండి. వండుకొని అయితే ఎట్లుందో కామెంట్ చేయండి. చాలా కొంచెం ఒక్క రెండు పీసులు వేసుకుంటే సరిపోద్ది, అన్నం మొత్తం తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. మా పచ్చిమిర్చి కారంతో ఈ తెలంగాణ చికెన్ అయితే వండిందండి. మా తెలంగాణ చికెన్ వంట ఎట్లుందో మీరు వంక నచ్చిందైతే ఒక కామెంట్ అయితే చేసి, మీకు నచ్చితే ఒక కామెంట్ చేసి, ఒక లైక్ చేసి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము. చూడండి, చూడడానికే బాగుంది కదా, తింటే కూడా కమ్మగా టేస్ట్గా ఉంటుందండి. చూస్తేనైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి చూడండి ఎంత బాగుందో. తింటే సుధా అంత బాగుంటుందండి. ఉంటానండి మరి, బాయ్ అండి.